వ్యవసాయమే ముఖ్య జీవనాధార కుటుంబం. పశువుల పోషణే ప్రవృత్తిగా చేసుకొని నిజాయితీగా జీవన గమనం సాగించే కుటుంబ నేపథ్యం, మంచికి మానవత్వానికి మారుపేరుగాంచిన కుటుంబ నేపథ్యం, ఎటువంటి రాజకీయ అనుభవం లేని కుటుంబం నుండి వచ్చి రాజకీయాలలో ప్రజాసేవలో నిస్వార్థంగా ఎంతో ఉత్సాహంతో ముందుకు సాగుతూ తక్కువ కాలంలో ప్రజల నాయకుల అభిమానాన్ని సంపాదించుకోవడమే కాకుండా ఏనాడు ప్రత్యక్ష పదవులను కానీ పరోక్ష పదవులను కానీ ఆశించకుండా పంచాయతీలో ఏ ఎన్నికలు జరిగినా తమ వర్గం అభ్యర్థులను నిలబెట్టి వారి గెలిపే ధ్యేయంగా పాటుపడి విజయాన్ని పార్టీకి అందించడమే కాకుండా అభివృద్ధిలో పాలనలో శక్తివంచన లేకుండా తన అండదండలు అందిస్తున్న పెనుమర్తి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, సీనియర్ రాజకీయ దురంధరులు పెనుమర్తి భాస్కర రావు గారి గురించి మనం రెండు ముక్కలు తెలుసుకుందాం.
భాస్కర్రావు భాస్కర్రావు నా పేరు పెనుమర్తి భాస్కర్రావు. మా నాన్నగారి పేరు వెంకట్రావు, మా అమ్మగారి పేరు వెంకట సత్యవతి. వాళ్ళిద్దరూ వాళ్ళ వాళ్ళిద్దరితో మా తండ్రి గారైన వెంకట్రావు గారు వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చారు. ఆయన ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ వ్యవసాయం చేస్తూ రెండు వేల ఎనభై మూడులో పంతొమ్మిది వందల ఎనభై మూడులో రాజకీయాల్లోకి వచ్చాం.
పంతొమ్మిది వందల ఎన్టీఆర్పై అభిమానంతో
ఎన్టీఆర్తో వచ్చాం. అప్పటికే మా తాతలు ఐదు ఆరు తాతలు సర్పంచ్లుగా చేశారు ఇక్కడే. ఆ నేపథ్యంలో వాళ్ళతో అలాగా రాజకీయంగా ఎదిగాం. అదే అప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతూ తెలుగుదే ప్రజలకు సేవ చేస్తూ ఉన్నామని ఉన్నాం. ఇప్పటికి అలాగే నడుచుకుంటున్నామని.
తొంభై ఐదులో
తొంభై ఐదులో సో మామూలుగా బోరప్రసాద్ బోరప్రసాద్
తొంభై ఐదులో అండి మీ వాళ్ళు ఎవరో ఉన్నారు కదా, తొంభై ఐదులో అండి ఎవరో ఉన్నారు మీ వాళ్ళు సర్పంచ్ గెలిపించారు కదా
తొంభై ఐదు అండి. సరే తొంభై ఐదులో పెనుమర్తి బాబ్జీ, తొంభై ఐదులో పెనుమర్తి బాబ్జీ అండి. తర్వాత ఏమో రెండు వేల ఆరులోనేమో బోరా ప్రసాద్, రెండు వేల పదమూడులోనేమో పెనుమర్తి అరుణ గెలిపి గెలిపించడం జరిగిందండి.
రెండు వేల ఆరులో రెండు వేల పదమూడులో గెలిపించుకున్నారు.
వీళ్ళందరూ కూడా మనకు విధేయులుగా పనిచేశారు. మా పార్టీకి కట్టుబడి పనిచేస్తూ చేయించామండి వీళ్ళందరూ వీళ్ళందరినీ.
ఏనాడు ప్రత్యక్ష పరోక్ష పదవులు ఆశించకుండా ప్రజాసేవకు పదవులే అవసరం లేదు, ప్రజాసేవ చేయాలనే మంచి దృఢ సంకల్పం ఉంటే చాలని ఎంతో ఉత్సాహంతో ఈ రోజుకి యాభై ఆరు సంవత్సరాల వయసు మీద పడిపడిన నవయువకుని వలె ఎంతో ఉత్సాహంతో దూసుకుపోతూ ప్రతి ఒక్కరిని పార్టీలకు అతీతంగా కలుపుకొని పోతూ ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉంటూ చాలామంది ఏం చేశారంటే పార్టీల కోసం, పదవుల కోసం, కాసుల కోసం కక్కుర్తిపడి పార్టీలు మారుతున్న నాయకులను ఈ రోజుల్లో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులైన భాస్కర్ రావు గారు ఈ పార్టీలో ఉండడం చాలా విశేషం. రానున్న కాలంలో కూడా ఇదే పార్టీలో కొనసాగుతూ ప్రజలకు మరిన్ని సేవలు అందిస్తానని ఆయన కంఠపదంగా చెప్తున్నారు.